ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 14వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, సాయంత్రం 5:10 తర్వాత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. అవి ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో, ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతూ ఉంటారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకి లొంగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా ఆరితేరి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం డిసెంబర్ 14వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక వీరికి చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ సాయంత్రం 5:10 తర్వాత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని పరిస్థితులు మీకు ఉన్నాయి. ముఖ్యంగా మీరు బయటకు వెళ్ళినప్పుడు మీకు శత్రువులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మీపైన ఒక నింద మోపటానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మీ ఇరుగు పొరుగున కూడా ఉండి మీరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఈ పని చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు కొంతమంది మీ యొక్క లైఫ్లో ఉన్నారు. అది మీ ఇరుగు పొరుగున కావచ్చు, లేకపోతే మీ ఇంటికి కొంచెం దూరంలో కావచ్చు, లేకపోతే మీరు పని చేసే చోట కావచ్చు ఉన్నారు. వారు మీపైన ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అబద్ధపు సాక్ష్యాలను సృష్టించి మీపైన నింద మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు పురుషులకు సంబంధించిన వ్యవహారాల్లో, పురుషులకు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో ఇటువంటి ఆరోపణ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. ఉదయం లేవగానే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీకు పొంచి ఉన్నటువంటి ఈ సమస్య నుండి కాపాడమని శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఖచ్చితంగా 11 సార్లు జపించండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు పొంచి ఉన్నటువంటి ఈ యొక్క సమస్య నుండి శివ భగవానుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఆ సమస్య మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే మీరు ఎవరితో ఏం మాట్లాడినా కానీ ఒకరి గురించి ఒకరి దగ్గర అస్సలు మాట్లాడకండి. ఈ విధంగా మాట్లాడటం మూలంగా కూడా ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు శత్రువుల సంఖ్య కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ తులారాశి వ్యక్తులని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అదేవిధంగా వీరిని ద్వేషించేవారు కూడా కొంతమంది ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఇటువంటి ఆరోపణలు చేసి మీ పేరు చెడగొట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఖచ్చితంగా తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా ఉండటానికి మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలైతే పొందుకుంటారు. అలాగే బయటికి వెళ్లేటప్పుడు డ్రైవింగ్ చేస్తున్న సమయంలో ట్రాఫిక్ నియమ నిబంధనలు అస్సలు ఉల్లంఘించకూడదు. ఇది కూడా మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ 14వ తేదీ శనివారం కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని ఇటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. నిందలు, ఆరోపణలు మాత్రమే కాదు, దూర ప్రయాణాలు చేసేవారు, అలాగే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరమైన అంశం. మీరు ఈ విధంగా చేశారంటే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీరు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోండి. ఇక వ్యాపారస్తులకి చూస్తే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం నిన్న మొన్నటిలాగానే గడిచిపోతుంది. అలాగే వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవటంలో మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా మద్దతు అనేది లభిస్తుంది. ఇదివరకు మీ యొక్క వ్యాపార జీవితంలో ఫ్యామిలీ సపోర్ట్ అనేది లేక మీరు చాలాసార్లు కృంగిపోయారు. అయితే ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం విషయంలో వారి యొక్క సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా రాజకీయ నాయకుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ద్వారా ఒక చెడు వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. అలాగే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఎందుకంటే పై అధికారుల్లో ఏవైనా నచ్చని విషయాలు ఉంటే మీరు చేసేటటువంటి పొరపాటు ఏంటి అంటే కనుక అందరితో అదే చర్చిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం ద్వారా కూడా కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. ఇక ఉద్యోగస్తులకి చూస్తే కూడా మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో పై అధికారుల యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది.
పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. అలాగే నూతన ప్రాజెక్టులని మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల నుండి కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో చదువుపై ఆసక్తి కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులను గమనిస్తూ ఉండాలి. అలాగే మొబైల్ యూజ్ చేసే పిల్లల పట్ల కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారు మీ యొక్క విదేశీయానానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాల్లో మీకొక పొరపాటు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పొరపాటు కారణంగా ఈ సమయంలో మీరు ఆర్థిక పురోగతిని సాధించలేరు, ఆదాయ మార్గాలను అన్వేషించలేరు. ఈ పొరపాటు చేసి ఈ సమయంలో మీరు ఒక గుణపాఠాన్ని అయితే నేర్చుకుంటారు. మున్ముందు మీరు ఆ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడి ఆర్థికపరమైన అంశాల్లో పురోగతి సాధించడానికి మార్గాలను అన్వేషిస్తారు. ఈ విధంగా ఆదాయ మార్గం పెంచుకునే అవకాశాలు కూడా తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు అంటే ఈ మధ్య కాలంలో మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కాస్త ఉపశమనం అయితే ఈరోజు పొందుకుంటారు. అలాగే తలనొప్పి, నీరసం వంటి సమస్యలతో ఈ మధ్య కాలంలో బాధపడుతున్న వారికి కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల కొంత ఆందోళనకి గురి కావలసినటువంటి పరిస్థితులను అనుభవించబోతున్నారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ట్రైన్లలో రాత్రి సమయాల్లో ప్రయాణం చేసేవారు మీ తోటి ప్రయాణికులతో జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి కొన్ని మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. కానీ సాయంత్రం 5:10 తర్వాత మాత్రం మీ యొక్క జీవితంలో ఒక నిందను మోపే ప్రయత్నమైతే మీ యొక్క శత్రువులు చేయబోతున్నారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. మీరు ఉదయం లేవగానే శివ భగవానుణ్ణి ఆరాధించాలి. లేకపోతే మీరు ఏ సమయం వీలైతే ఆ సమయంలో శివనామస్మరణ చేసుకోవాలి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడతారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.